ఈరోజు అసెంబ్లీలో నందమూరి Balakrishna హిందూపురం ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డిని ఆ సైకో జగన్ గాడు అని చెప్పేసి అభివర్ణించారు. ఇప్పుడు ఆయన గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే, రెండు వేల పద్నాలుగు పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు chandrababu నాయుడు, అదే మీ బావగారు అధికారంలో ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ బకాయిలు, మీరు నడిపించే బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్కి సంబంధించి ఐదు కోట్ల బకాయిలు అలాగే ఉంచి దిగిపోతే, ఆ వెంటనే అధికారంలో వచ్చిన రాజా జగన్మోహన్ రెడ్డి గారికి ఒక లేఖ రాశారు మీరు, గుర్తుందా? ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించండి, ఐదు కోట్లు ఉండిపోయాయి మాయి అని చెప్పేసి. ఆ రోజు విత్ ఇన్ టూ డేస్లో ఐదు కోట్ల రూపాయలు రిలీజ్ చేశాడు జగన్మోహన్ రెడ్డి. తీసుకున్న నీకు గుర్తుందో లేదో తెలియదు కానీ Balakrishna, జనానికి బాగా గుర్తుందయ్యా. కానీ అప్పుడే అనిపించుండదు మీకు సైకో గాడ్ అని చెప్పేసి. ఇప్పుడు అవసరం తీరిపోయిందిగా అనిపిస్తుంది. టైం ఇప్పుడు ఒకేలా ఉండదు, గుర్తుపెట్టుకోండి.